ఆత్మ లక్షణాల్లో ఇచ్ఛ, ద్వేషము, ప్రయత్నము ఇవి స్వాభావికంగా ఉండి సుఖము, దుఃఖము, జ్ఞానము నిమిత్తంగా లభిస్తాయి. అంటే ఇచ్ఛ, ద్వేషము, ప్రయత్నము స్వాభావికాలు, సుఖము, దుఃఖము, జ్ఞానం అనేవి నైమిత్తికాలు. ఇవి ఉత్పత్తి అవుతాయి. జ్ఞానము కానీ, సుఖం కానీ, దుఃఖం కానీ ఉత్పత్తి అవుతాయి. ఉత్పత్తి అయ్యేవి నశిస్తాయి. ఇచ్ఛ, ద్వేషము, ప్రయత్నం అనేవి సహజంగా ఉంటాయి అంతే. ఈ సుఖము, దుఃఖము, జ్ఞానం అనేది బయట నుంచి వస్తాయి. అంటే పొందితే వస్తాయి, లేకుంటే లేదు. ప్రయత్నం చేస్తే వస్తాయి కనుక ప్రయత్నం చేయకుంటే పోతాయి. ఉత్పత్తి అయ్యే పదార్థాలు నశిస్తాయి. కనుక సుఖము, దుఃఖము, జ్ఞానం అనేటివి ఉత్పత్తి అవుతాయి కనుక నశిస్తాయి కూడా. ఈ ఆత్మ అనుక్షణం ప్రయత్నించేది సుఖాన్ని పొందడం కోసం, జ్ఞానాన్ని పొందడం కోసం, దుఃఖాన్ని వదలడం కోసం. ఇక ఈ లక్షణాలు కాకుండా ఆత్మకు శ్వాస ప్రశ్వాసలు, అంటే ఆత్మ శరీరంలో ఉన్నప్పుడు శ్వాస ప్రశ్వాసలు జరుగుతాయి. అంటే శరీరంలో ఆత్మ ఉందని తెలియడానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. శ్వాస ప్రశ్వాసలు జరగడం, కనురెప్పలు తెరవడం, మూసుకోవడం, జీవనం అంటే ఆహారాన్ని సేకరించడము, వృద్ధి నొందడము, తనలాంటి సంతానాన్ని ఉత్పత్తి చేయడము, ఇది జీవనం కిందకి వస్తుంది. తర్వాత మననం అంటే ఆలోచన. అంటే శరీరంలో ఆత్మ ఉంటేనే ఆలోచన ఉంటుంది, లేకుంటే ఉండదు. గతి, గతి అంటే శరీరంలో కదలిక. అంటే బయటి ప్రేరణ లేకుండా స్వయంగా తనలో కదలిక వస్తుంది. నడవాలంటే నడుస్తుంది, ఆగాలంటే ఆగుతుంది, కూర్చోవాలంటే కూర్చుంటుంది, నిల్చోవాలంటే నిల్చుంటుంది, పని చేయాలంటే చేస్తుంది, చేయకూడదంటే ఆగిపోతుంది. బయటి ప్రయత్నం లేకుండానే లోపల ప్రేరణతో ఈ పనులు జరుగుతాయి. దీనివల్ల ఆత్మ ఉంది శరీరంలో అని నిరూపణ అవుతుంది.
తర్వాత ఇంద్రియ వికారం. ఇంద్రియ వికారం అంటే ఒక ఇంద్రియంతో చూసింది ఇంకో ఇంద్రియంలో ఎఫెక్ట్ తీసుకురావడం. కళ్ళతో ఒక మామిడికాయను చూసామనుకోండి, పుల్లటి మామిడికాయను చూసినప్పుడు మనకు నాలుక పైన రసం ఊరుతుంది. కళ్ళు వేరు, నాలుక వేరు అయినా కానీ వీటి మధ్య సంబంధం ఏర్పడిందంటే లోపల ఆత్మ ఉందని మనం తెలుసుకోవచ్చు. దీన్ని ఇంద్రియ వికారం అంటారు. వాసన వల్ల కూడా మన నాలుక పైన రసం ఊరుతుంది, దృశ్యాల వల్ల ఊరుతుంది, కొన్ని విషయాలు శబ్దాలు వింటే కూడా నోరు ఊరుతుంది. దీని కారణము లోపల ఆత్మ ఉందని మనం తెలుసుకోవచ్చు, ఇంద్రియ వికారం. ఈ విధంగా మనము ఆత్మ ఉందని తెలుసుకోవచ్చు. ఆత్మ మరి వృక్షాల్లో కూడా ఉంది కదా, వాటిలో ఏ లక్షణం కనిపిస్తుంది? ఆత్మ ఉందనడానికి కనీస లక్షణం ఏంటంటే జీవనం. జీవనం అంటే ఆహారాన్ని సేకరించడం, వృద్ధి కావడం, తనలాంటి జీవులను ఉత్పత్తి చేయడం, తనలాంటి శరీరాన్ని, విత్తనాలను ఉత్పత్తి చేయడం. ఇది కూడా ఆత్మను నిరూపిస్తుంది.